సాయి ఓకేనా? Sai
okay.
Okay madam.
శివాజీరావు ముందుకు వెళ్తే కొంచెం రైట్ సైడ్ ఏ ఇది ఇది ఫోనే కదండి? ఎక్కడ ఇంట్లో పంపించుకోండి. అంటే ఫోన్ లేదు, ఫోన్ జీపే. ఓకే.
ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న ఈ రాజకీయ పరిస్థితి మీద, అందులో తెలుగుదేశం అనుసరిస్తున్న విధానాల మీద మాట్లాడాలనే చాలా రోజుల తర్వాత నేను ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయటం జరిగింది.
అలాగే.
ఎందుకంటే ఇప్పుడైనా మనం స్పష్టంగా చెప్పకపోతే ప్రజల్లో అనుక్షణం ప్రతిక్షణం అబద్ధాలతో, ఇప్పుడే మేము మాట్లాడుకున్నాము ఫేక్ జీవోలు కూడా, ఇలాంటి అబద్ధాలతో అడ్డదారిలో మళ్ళీ చంద్రబాబు నాయుడు ఏదో అధికారంలోకి రావాలని కలలు కంటా ఉన్నాడు. వీటన్నిటినీ కూడా ప్లే ప్రజలకి క్లియర్గా అర్థం చేయటం కోసమే ఈరోజు మా పార్టీ పనిచేస్తూ ఉంది, మా సోషల్ మీడియా కూడా పనిచేస్తూ ఉంది. ఒక అబద్ధం రాగానే దాన్ని వెంటనే ఖండిస్తున్నారు. అసలు ఈ చంద్రబాబు జీవితం ఏంటనేది ఇప్పటికే ప్రజలందరికీ చాలా క్లియర్గా అర్థమైంది. ఎంత మోసాలు, ఎన్ని అబద్ధాలు, ఎన్ని వక్రమార్గాలు, ఎంత అవినీతి, ఇన్ని ఆ దుర్లక్షణాలు ఉండేటువంటి ఒక వ్యక్తి, ఇంత దుర్మార్గుడైన ఒక వ్యక్తి ఈ పరిపాలనకు ప్రజలకి అవసరమా? పోనీ ఇతని వల్ల ప్రజలకు ఏమైనా ఒక్క మంచి జరిగిందా? అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి ఈరోజు నేను ప్రత్యేకంగా చెప్పాలనుకున్న అంశం ఏంటంటే, తెలుగుదేశం పార్టీ అనేది ఎన్టీఆర్ గారు స్థాపించినప్పుడు దాని స్థాయి ఎంత పెద్దది, అలాగే ఇప్పుడు ప్రపంచ దేశాల్లో ఉండేటువంటి తెలుగు పిల్లలు కూడా జాగ్రత్తగా ఆలోచించమని నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఆవేశంలో చంద్రబాబు నాయుడు చెప్పే అబద్ధాలను నమ్మి మీరు కూడా అక్కడ ఆవేశపడి తగువులు పెట్టుకోవటం, తన్నుకోవటం ఇట్లాంటివన్నీ కూడా చేయకుండా వాస్తవం ఆలోచించండి. ఎన్టీఆర్ లాంటి ఒక మహానుభావుడు ఈ తెలుగుదేశం పార్టీని స్థాపించి మొత్తం ప్రపంచానికే, తెలుగు వాళ్ళకే ఒక గౌరవాన్ని తీసుకొచ్చారు. అదేవిధంగా ఆ రోజుల్లో తెలుగుదేశం పార్టీ వైభవం ఎంత ఘనంగా ఉందో అన్న మీకు తెలియకపోవచ్చు కుర్రాళ్ళకి, కానీ పెద్దవాళ్ళందరికీ తెలుసు. సో తెలియకపోతే చూడండి ఒక్కసారి, తెలుగుదేశం అంటేనే అంత పేరు ప్రతిష్ట ఉండేది. మరి అదేవిధంగా ఆయన ఒక్క పిలుపుతో దేశవ్యాప్తంగా అన్ని పార్టీలు కాంగ్రెస్కి వ్యతిరేకంగా ఒక వేదిక మీదకు రాగలిగినాయి. అంత గొప్ప విలువలు, సిద్ధాంతాలు ఉన్నటువంటి పార్టీ ఈరోజు చంద్రబాబు నాయుడు చేతిలో ప్రస్తుతము ఏ విధంగా దిగజారింది అనేటువంటి అంశం మీదే నేను మాట్లాడదలుచుకున్నాను. ఈరోజు మీరు చూడండి, ఈ పార్టీని ప్రతి గుమ్మం ముందు కూడా పెట్టి దాని విలువల్ని ఎంత దిగజారుస్తున్నాడో దయచేసి ఒక్కసారి ఆలోచించండి. తెలుగుదేశం అభిమానులను చెప్పుకునేటువంటి వాళ్ళ కోసమే నేను ప్రత్యేకంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెడతా ఉన్నాను. ఈ పార్టీని ప్రతి ఇంటి గుమ్మం ముందు పెట్టి వంగి వంగి నమస్కారాలు చేసుకుంటూ ఈ విధంగా పార్టీ ప్రతిష్టని, పక్కనేమో మళ్ళీ ఎన్టీఆర్ ఫోటో ఒకటి పెట్టుకోవటం, ఎన్టీఆర్నే దించేసిన ఈ ఘనుడు ఆయనకే వెన్నుపోటు పొడిచి పరలోకాన్ని పంపినటువంటి వాడు ఈరోజు ఆయన ఫోటోను మళ్ళీ వాడుకుంటూ ఆయన పేరు ప్రతిష్టలు భంగం కలిగించే విధంగా పార్టీని దిగజార్చి, దాని విలువలు దిగజార్చి, ఇతని నీతి, ఇతని నిజాయితీ, ఇతని వ్యక్తిత్వం ఏంటనేది మరొక్కసారి చెప్పాల్సిన అవసరం. ఎందుకంటే నాకంటే చెప్పగలిగిన అథారిటీ ఇక్కడ ఈ ఆంధ్ర రాష్ట్రంలో మరెవ్వరికి కూడా లేదు. అంత ప్రత్యక్షంగా నేను చూశాను, అతని వల్ల ఆ బాధలు నేను అనుభవించాను. చివరి క్షణం వరకు కూడా అతను అనుభవించిన బా పెట్టినటువంటి బాధలు, అదేవిధంగా అతడు చేసినటువంటి మోసాలు, వీటన్నిటి మీద కూడా నా భర్త ఎన్టీ రామారావు గారు చాలా క్లియర్గా ఆడియో వీడియో క్యాసెట్ల ద్వారా ఇతను ఇంత దుర్మార్గుడు, ఇతని లాంటి వెన్నుపోటుదారుడు, ఇతని లాంటి ద్రోహి కుటుంబాల్లో ఏ కుటుంబంలో కూడా ఇతని లాంటి వ్యక్తి ఉండకూడదని అంత స్పష్టంగా చెప్పారు ఎన్టీఆర్ గారు ఆ రోజు. నిజంగా ఎన్టీఆర్ అభిమానులైతే మీరు ఈ ద్రోహిని తరిమేసేయండి తెలుగుదేశం పార్టీ నుండి. ఎందుకంటే క్విట్ ఇండియా మూమెంట్ అని ఒకప్పుడు తెల్లవాళ్ల నుంచి ఈ దేశాన్ని కాపాడుకోవటానికి క్విట్ ఇండియా మూమెంట్ వచ్చింది. ఈరోజు ఇటువంటి ద్రోహి, ఇటువంటి వెన్నుపోటుదారుడు ప్రజలను కూడా మోసం చేసి ప్రజల సొమ్మును వందలు కాదు లక్షల కోట్లు కాజేసినటువంటి ఈ నీచుడు ఆంధ్రప్రదేశ్లో ఉండటం అవసరమా? అందువల్ల క్విట్ ఆంధ్రప్రదేశ్, ఇక్కడి నుంచి ఇతని నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి ఈ చంద్రబాబుని తరిమి కొట్టాలి అనేటువంటి పిలుపు నేను ఈరోజు ఇస్తా ఉన్నాను. ఎందుకంటే ఇతనికి తోడు కొంతమందిని పోగు చేసుకుంటున్నాడు. అదేవిధంగా ఒక పచ్చ మీడియా ఉండనే ఉంది బాకాలు ఊదటానికి. ప్రతిరోజు కూడా ఈనాడు, ఏబిఎన్, ఆంధ్రజ్యోతిలో వచ్చేటువంటి ఫేక్ వార్తలు ప్రజలు కూడా అసహించుకొని ఆ పేపర్లు కూడా చదవటం మానేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఎందుకు ఈ అబద్ధాల ప్రపంచం అవసరమా? ఎందువల్ల వీళ్ళు ఇన్ని రకాల అబద్ధాలు ఆడుతున్నారు? ఇతని గత చరిత్ర ఏంటి? రెండు ఎకరాలతో వచ్చిన ఈ పెద్ద మనిషి ఆరు లక్షల కోట్లకు అధిపతి ఎలా అయ్యాడు? ఇది మేం చెప్తున్నది కాదుగా. ఈరోజు సిఐడి రిపోర్ట్స్ కానివ్వండి, లేకపోతే సిబిఐ నేను కో కోర్టు కేసులో కోర్టులో వేసినటువంటి ఏసీబీ కోర్టులో వేసినటువంటి కేసులు కానివ్వండి, పదిహేడు కేసులు వాటన్నిటినీ కూడా ఎలా మేనేజ్ చేసుకుంటూ వచ్చాడో మనందరం కూడా చూసాము. ఎందుకంటే ఒక్క వ్యక్తి వల్ల సమాజం ఉద్ధరించబడుతుంది, మహాత్ములు ఈ గాంధీ గారు ఇలాంటి వాళ్ళు అని ఆ రోజు మనం మేము చదువుకున్నాం చిన్నప్పుడు. అలాగే ఒక వ్యక్తి వల్ల సమాజం అనేది ఎలా నాశనం అవుతుందో ఈరోజు ప్రత్యక్షంగా అందరం చూస్తూ ఉన్నాము. ఒక్క ఒక్క ఒక్కడు నాలుగు వ్యవస్థల్ని కూడా ఈ సమాజానికి బలాన్ని ఇచ్చేటువంటి, రక్షణ ఇచ్చేటువంటి, శాంతి భద్రతలను కాపాడేటువంటి, అదేవిధంగా న్యాయ పరిరక్షణ చేసేటువంటి ఇలాంటి వ్యవస్థలన్నింటినీ కూడా, అలాగే నిజమైన వార్తలు రాసి ప్రజల్ని మేలుకొల్పేటువంటి ఇటువంటి నాలుగు వ్యవస్థల్ని కూడా గుప్పెట్లో పెట్టుకొని దాన్ని అవినీతిలో సంపాదించినటువంటి డబ్బుతో మేనేజ్ చేసుకుంటూ అబద్ధాలను సృష్టించుకుంటూ ఈరోజు ప్రజలకు మేలు చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వ విధానాల మీద ఎంత దారుణమైనటువంటి అబద్ధాలు రాయిస్తూ వస్తున్న ఈ చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తులు ఎందుకు కావాలి? అసలు ఎందుకు ఓటేయాలి ఇతనికి? ఒక్కసారి ప్రజలను కూడా ఆలోచించమని చెప్తున్నాను. ఒకవైపు చూస్తే తెలుగుదేశం పార్టీ ఎక్కడో ఆకాశంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీని భూమి కాదు పాతాళంలో తొక్కేశాడు. ఓటు ఓటింగ్ శాతం అట్లా ఉంచండి, దాని గౌరవము, దాని విలువలు ఏ కాంగ్రెస్ పార్టీకి ఎగనెస్టుగా తెలుగుదేశం పార్టీని ఎన్టీఆర్ గారు ఆ రోజు స్థాపించారో అదే కాంగ్రెస్ పార్టీ గుమ్మం ముందు రాహుల్ గాంధీ చేత చివరి కాంగ్రెస్ జెండా కూడా వేయించుకొని ఆ వేదిక మీద చెయ్యి చెయ్యి కలిపి ఆ పార్టీకి అట్లా తాకట్టు పెట్టాడు. మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్లో కూడా, తెలంగాణ ఎలక్షన్స్లో మొత్తం పరోక్షంగా కాంగ్రెస్ పార్టీని గెలిపించమని పచ్చ జెండాలు పట్టుకొని మరీ కూడా ప్రత్యక్షంగా కూడా గాంధీ భవన్కి పంపించిన ఘనత ఈ చంద్రబాబు నాయుడుది. అదేవిధంగా ఇక్కడికి వచ్చేసరికి, ఆంధ్రప్రదేశ్ వచ్చేసరికేమో మొన్నటిదాకా బీజేపీ బీజేపీ అన్నాడు, మళ్ళీ బీజేపీని తిట్టాడు, ఆ తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అన్నాడు. నిన్న బీజేపీ ఎప్పుడైతే మళ్ళీ నాలుగు వందల సీట్లు గెలుస్తున్నాం మేమని పార్లమెంట్లో పీఎం గారు చెప్పారో ఆ మాట వినగానే అప్పటికప్పుడే ఫ్లైట్ ఎక్కాడు, పోయాడు, ఢిల్లీ పోయాడు. అదేవిధంగా ఒక గంట రెండు గంటలో ఎవ్వరికి కనపడకుండా సీక్రెట్ ప్లేస్లోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఏం చేస్తే ఏంటంటే తెల్లారేసరికి ఒక సీ వాటర్ సర్వే.